పాపులర్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఓ మహిళ లైంగిక ఆరోపణలు చేస్తూ పోలీసులకు కేసు నమోదు చేసింది. ఫిర్యాదు కాపీలో ఆ మహిళ కొరియోగ్రాఫర్ చేసిన ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. జానీ మాస్టర్ అటు తన వృత్తిలో రాణిస్తున్నారు, దాంతోపాటు రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉన్నారు. ఆయన జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. ఇప్పుడు జనసేన పార్టీ కూడా ఆ కొరియోగ్రాఫర్కు షాక్ ఇచ్చింది. మహిళా కొరియోగ్రాఫర్ చేసిన లైంగిక ఆరోపణల నేపథ్యంలో జనసేన కీలక నిర్ణయం తీసుకుంది. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జానీ మాస్టర్ను ఆదేశించింది. ఇక ఆయనపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని పేర్కొంటూ ఈ క్రమంలోనే పార్టీ నాయకత్వం ఈ నిర్ణయం తీసుకుందని స్పష్టం చేసింది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపింది. జానీ మాస్టర్పై మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇక ఆ తర్వాత కేసును నార్సింగ్ పిఎస్కు బదిలీ చేశారు. మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. లైంగిక దాడి చేశాడని, క్రిమినల్ ఇంటిమిడేషన్ దాడి చేశాడని ఆరోపణలతో సంబంధిత సెక్షన్ల కింద కేసు ఫైల్ అయింది. ఇక ఈ ఫిర్యాదు కాపీలో బాధితురాలు సంచలన ఆరోపణలు చేసింది. తాను తెలుగు ఇండస్ట్రీలోకి ఢీ కంటెస్టెంట్ ద్వారా వచ్చానని వివరించింది. రెండు వేల పదిహేడులో కొరియోగ్రాఫర్గా పని ప్రారంభించానని తెలిపింది. ఇక ఆ తర్వాత జానీ మాస్టర్ టీం నుంచి పిలుపొచ్చిందని, ఆయన టీంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేయడానికి జాయిన్ అయ్యానని పేర్కొంది. ఇక ఈ క్రమంలో ముంబైలో ఒక సాంగ్ షూటింగ్ కోసం టూర్ వెళ్లామని, తనతో పాటు మరో ఇద్దరు మేల్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లు కూడా వచ్చారని వివరించింది. అయితే ఆ టూర్కు తన తల్లికి టికెట్ బుక్ కాలేదని చెప్పి తనను మాత్రమే తీసుకెళ్లారని తెలిపారు. ఇక ముంబైలో హోటల్లో దిగానని, ఆ తర్వాత తనను రూమ్కు పిలిచాడని పేర్కొంది. ఆ టైంలో తనపై లైంగిక దాడి చేశాడని, ఆ తర్వాత ఈ విషయం ఎవరికైనా చెప్తే తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించినట్లు వివరించింది. ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న తనకు అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరించాడని, తాను మిన్నకుండిపోయానని, ఆ తర్వాత కొన్ని పాటలకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేశానని తెలిపింది. వ్యానిటీ వ్యాన్లోకి పిలిపించుకుని తనపై అసభ్యంగా ప్రవర్తించేవాడని, తాను అభ్యంతరం పెడితే తీవ్రంగా కొట్టేవాడని, బెదిరించేవాడని బాధితురాలు ఫిర్యాదు చేసింది. తాను అవాయిడ్ చేస్తూ వెళ్లిన కొద్దీ ఏకంగా తన ఇంటికి రావడమే మొదలు పెట్టాడని తెలిపింది. బయటికి రమ్మంటే రాలేనని చెప్తే ఇంటికి వచ్చి మరీ కొట్టేవాడని పేర్కొంది. తన స్కూటీని కూడా ధ్వంసం చేశాడని వివరించింది. నార్సింగ్ పిఎస్లో కూడా కేసు నమోదు చేసిన బాధితురాలు తన స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉన్నది. ఇక అదేవిధంగా సాక్ష్యాధారాలు కూడా సమర్పించాలని పోలీసులు పేర్కొన్నారు. రేపు వినాయక నిమజ్జనం కావడంతో పోలీసులు బిజీగా ఉండే అవకాశం ఉన్నది. అయితే ఎల్లుండి బాధితురాలు పోలీస్ స్టేషన్కు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.